Hi guys, welcome to our channel tribal village traveller. Guys, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. గైస్, ఈ రోజు అయితే మా పిన్ని వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాను అనమాట. మా పిన్నిని చూడడానికి అయితే వెళ్తున్నాను. వెళ్ళే దారిలో చాలా మంచి మంచి ప్రకృతి అందాలు అయితే, పంట పొలాలు కూడా చాలా ఉంటాయి. అవన్నీ చూపించుకుంటూ అయితే వెళ్తాను. మొన్న వచ్చింది కదా మొంథా తుఫాను, ఆ తుఫాను కారణంగా అయితే కొన్ని పంట పొలాలు అయితే నాశనం అయిపోయినాయి. అవైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. నా బ్యాక్ సైడ్ వరి పంట ఉంది కదా, అదైతే మొత్తం నాశనం అయిపోయింది. గైస్ చూస్తున్నారా, ఇది పంట మొత్తం నాశనం అయిపోయింది చూడండి. చూస్తున్నారు కదా, ఇది మొత్తం పంట మొత్తం భూమికి అయితే ఆనుకుపోయింది అనమాట. ఈ ధాన్యాలు చూస్తున్నారా, ఈ ధాన్యాలు అయితే వేరుగున్నాయి. గైస్ చూస్తున్నారు కదా, ఇవి చూస్తున్నారు కదా ఎలా పడిపోయినాయో. మొన్న వచ్చిన మొంథా తుఫాను వల్ల ఇవైతే మొత్తం భూమికి అయితే పడిపోయినాయి. ఎంత నాశనమో కదా పంట. గాయస్, వెళ్తూ కూడా కొన్ని పంట పొలాలను అయితే మంచి ప్రకృతిని ఆస్వాదిస్తూ అందమైన లొకేషన్స్ చూస్తూ ఆ ఊరికైతే వెళ్ళిపోదాం. ఇంకా మా అక్క వాళ్ళు రాలేదు, మా అక్క వాళ్ళైతే ఇంకా రాలేదు. అందుకే నేనైతే మా అక్క వాళ్ళ కోసం అయితే వెయిటింగ్ అయితే చేస్తున్నాను. నేనైతే మా పాక నుంచి అయితే బయలుదేరిపోయాను అనమాట. మా అక్క వాళ్ళైతే మా ఊరు నుంచి అయితే వస్తున్నారు. అందుకనే ఇక్కడ రోడ్డు దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాను. సో గైస్, మా అక్క వాళ్ళైతే వచ్చేసారు. ఇప్పుడైతే మేము బయలుదేరిపోవాలి. ఇదే మా అక్క అనమాట. మా బావ అయితే ఇందాక వెళ్ళిపోయారు బండితోటి కాకుండా. ఓకే, ఇప్పుడైతే మనమైతే ప్రయాణాన్ని అయితే మొదలు పెడదాం. సో గాయస్, ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయినాము. నా వాయిస్ మీకు ఎలా వినిపిస్తుందో తెలియదు, ఎందుకంటే డ్రైవింగ్ అయితే చేస్తున్నాను కదా.
సో గాయస్, ఊరికి వెళ్తున్నంత సేపు ఇలాంటి మొక్కలు అయితే చాలా అందంగా అయితే కనిపిస్తున్నాయి. చూడండి, చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, ఈ మొక్కలు అయితే చాలా అందంగా అయితే ఉన్నాయి రోడ్డు పక్కన అయితే. గాయస్, చూడడానికి అయితే చాలా అందంగా అయితే ఉన్నాయి అన్నమాట. గాయస్ చూడండి, ఈ మొక్కలు అయితే చాలా బాగున్నాయి కదా చూడడానికి. కొంచెం పక్క నుంచి చూపిస్తాను. చూస్తున్నారు కదా, చాలా అందంగా ఉంది. తెలుగులో వీటిని ఏమంటారో నాకైతే తెలీదు. చాలా బాగుంది గైస్. చూడండి, ఇవన్నీ అవే అన్నమాట. చాలా బాగున్నాయి కదా, చాలా ఎక్కువ. చూడండి పక్కనే స్పైడర్, స్పైడర్ అయితే అలాగుంది చూడండి, చాలా బాగుంది కదా. గాయస్ వెళ్ళే దారిలో అయితే చూడండి, నాకు దేవుడు రాయి అయితే కనిపించింది. చూస్తున్నారా, గూటారమ్మ రాయి తల్లి అంట. చూస్తున్నారా, చాలా బాగుంది కదా, గూటారమ్మ రాయి తల్లి అంట ఇదనమాట. నాకు తెలిసి నేను వెళ్తున్న ఊరోలే ఈ దేవుడిని రాయి అయితే నమ్ముకుని ఉన్నారేమో. చూస్తున్నారు కదా, చాలా బాగుంది చూడడానికి. ఈ కాయ అయితే ఫ్రెష్గానే ఉంది, రీసెంట్గానే కొట్టినట్టున్నారు కొబ్బరికాయ అయితే. చూడండి ఎన్ని బొట్లు పెట్టేసి ఉన్నారో కదా, చాలా బొట్లు అయితే పెట్టున్నారు. ఊరికెళ్ళే రోడ్డు అనమాట ఇదైతే. ఆ రోడ్డు పక్కనే ఈ ఇల్లు అయితే ఉంది.
గైస్ వెళ్తున్నంతసేపు ఇలా విచిత్రంగా చాలా దేవుళ్ళు ఇంకా మొక్కలు అయితే చాలానే కనిపిస్తూ ఉన్నాయి. కానీ నాకు రికార్డ్ చేయడానికి అయితే వీలవ్వట్లేదు అనమాట. ఎందుకంటే డ్రైవింగ్ నేనే చేస్తూ నేనే రికార్డ్ చేస్తూ అవుతున్నాను, అందుకనే వీలవ్వట్లేదు. ఓకే, ఇప్పుడైతే ఊరికైతే వెళ్ళిపోదాం. చూడడానికి అయితే చాలా బాగుంది ప్రకృతి. వెళ్తున్నంతసేపు చాలా ఆనందిస్తూ అయితే వెళ్ళిపోతున్నాను నేనైతే. అల్లదనమాట ఊరైతే. ఇదే అనమాట ఊరు. వచ్చేసాము. చూడు, ఊరు పక్కన అయితే కంచెలు చాలా అందంగా అయితే కట్టుకొని ఉన్నారు. చూస్తున్నారు కదా, చాలా అందంగా అయితే కట్టుకొని ఉన్నారు కంచెలు. ఇదే ఆ ఊరు, చాలా బాగుంది చూడండి. రెండే వీధులు. ఇదే మా పిన్ని వాళ్ళ ఇల్లు. సో గైస్ ఫైనల్ గా ఇంటికైతే వచ్చేసాము. లోన్కైతే వెళ్దాం. పిల్లలు పిల్లలు అయితే ఉంటారు. అమ్మ పడిపోతున్నాను అక్క. ఇగో ముందే వచ్చి మా బావ అయితే పడుకుని పోనాడు అనమాట. మా బాబు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇది మా పిన్ని. ఓకే గైస్, ఇప్పుడైతే మేడ మీదకి వెళ్ళేసి మొత్తం ఊరినైతే చూపిస్తాను. గైస్ చూస్తున్నారా, ఊరైతే ఇలా అయితే ఉంటుందన్నమాట. చాలా అందంగా ఉంది చూడడానికి.
ప్రతి ఇంటి ముందు అయితే మందార మొక్కలు అయితే ఉన్నాయి. అన్న గడంగదారన్న. అవును చూడండి, ఈ మొక్క చూడండి, చాలా వెరైటీగా ఉంది. ఏ మొక్క అంటారో నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గాయస్ చూస్తున్నారా, ఈ ఊర్లో అయితే చాలా మందార చెట్లు అయితే ఉన్నాయి. చాలా బాగుంది కదా చెట్టు చూడ్డానికి. దాని పక్కనే వైట్ పూలు కూడా ఉన్నాయి చూడండి, చాలా బాగుంది చూడడానికి. ఇటు నుంచి అయితే మేము వచ్చామన్నమాట. ఇటు నుంచి ఇదే ఊరికి వెళ్ళేది రోజు. ఇది లండగోరి అనే ఊరు అన్నమాట. ఇది రెండే వీధులు అయితే ఉంటాయి. చూడడానికి చాలా బాగుంది, చాలా అందంగా. గైస్ మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి గుబ్బరి చెట్లు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. గైస్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఈ గ్రామం యొక్క గ్రామ దేవత అయితే ఉందన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. పక్కనే మందార మొక్క కూడా చూడండి, పువ్వులతో చాలా నీట్ గా అందంగా అయితే కనిపిస్తుంది కదా. ఈ ఊర్లో మందార మొక్కలు చాలా ఎక్కువైతే ఉన్నాయి. ప్రతి ఇంటి ముందులైతే ఉన్నాయి అన్నమాట మందార మొక్కలు. ఎండ అయితే చూడండి చాలా కొడుతుంది వేడిగా. ఇదైతే రచ్చబండ. ఇది మా పిన్ని వాళ్ళ ఇంటి.
అదే ట్యాంకులు ఉన్నాయి. ఏంటి
మా వాళ్ళు వచ్చి రాగానే చూడండి జీకైతే తాగేస్తున్నారు.
ఏం కొంచెం
చూడండి,
తప్పులేదులే. ఆడేం తప్పు
ఎరా నువ్వు మళ్ళీ తాగుతావా?
టైం ఉందిలే.
అవును, ఈ తేంగలు ఏమంటారు ఇవి?
అవా గోంతగలు.
గోన్ తేంగలా? గైస్ వీటిని అయితే గోన్ తేంగలు అంటారంట. తెలుగుతో కూడా అలా అవే అంటారా?
తెలుగే.
మరి మా భాషతో ఏమంటారు అయితే?
ఏటో మరి నాకు తెలియదు.
గోణికార అంటారు కదా గైస్. మా భాషతో అయితే గోణికార అయితే అంటాము, తెలుగుతో అయితే గోన్ తేంగలు అంటామంట.
చూపించడం పెద్ద ఉన్నాయి.
చూపిస్తాం కదా. వీటిని తవ్వడానికి అయితే వెళ్ళడానికి దొరక వీలవ్వలేదు,
తవ్వాలంటే ఇదా పులికి బాకిరినట్టే తవ్వాలంటే పులితో దెబ్బలాటే.
చాలా కష్టంగా అయితే ఉంటుంది తవ్వడానికి.
లేవా నువ్వు కూర్చోస్తాను ఇలా అన్నయ్య
ఇంటికి తీసుకెళ్ళి వీటి మా ఇంటికి తీసుకెళ్ళి వండే విధానాన్ని కూడా చూపిస్తాను గైస్.
లేవ.
ఊరు వెనకాల చాలా చెట్లు అయితే ఉన్నాయి, చాలా పచ్చగా అయితే ఉన్నాయి గైస్. చూడండి, ఈ పొయ్యి అయితే చాలా బాగుంది, వేడి నీరు చేసుకొని ఉంచుకున్నారు. ఇల్లు అయితే అన్ని స్లాబ్ ఇల్లే ఉన్నాయి, కానీ ఇవి మాత్రమే విక్కిల్లు అనమాట. ఫస్ట్ టైం చూస్తున్నాను నేనైతే. అప్పుడు అప్పుడు ఇలాగైతే చేసుకునేవారు అనమాట, ఇల్లు అయితే ఇలా కట్టుకునేవాళ్ళు. ఇప్పుడైతే స్లాపులు రేకులు ఉన్నాయి కాబట్టి దర్జాగా అయితే బతికేస్తున్నారు. చూడండి, వంట పొయ్యి కూడా చాలా విచిత్రంగా ఉంది కదా, బాగుంది చూడడానికి. గైస్ అలా చూస్తున్నారా జీలుగు చెట్లు, ఊరు పక్కనే జీలుగు చెట్లు అయితే ఉన్నాయి, చాలా బాగుంది. ఇందాక ఇక్కడ వేగలు తాగేస్తుండారు మా బావాలు వచ్చిన వెంటనే. చూడండి, పచ్చని చెట్ల మధ్యలో అయితే ఊరైతే ఉంది, చాలా బాగుంది. ఇక్కడైతే కాయలు అయితే లేవు, దెబ్బకాయలు అనమాట. చాలా టేస్టీగా అయితే ఉంటాయంట. చూడండి, ఇదైతే చూస్తున్నారా, ఇదే జీలుగు చెట్టు. ఇది చెట్టు దీని తాలూకు దగ్గర అక్కడ నుంచి ఇలాగ వచ్చింది అనమాట. ఇది బిరకుండానే కోస్తారనమాట. ఇక్కడ నుంచి జీలుకళ్ళు అయితే వస్తాయి, కానీ ఇదైతే బిరిపోయింది, కొయ్యకుండా కొయ్యకుండా ఉండేసరికి బిరిపోయింది అనమాట ఇది. సో గైస్ చూస్తున్నారు కదా, చూడడానికి ఇది చాలా బాగుంది. చూడండి గైస్ ఎలా పడిపోయినాయి మొత్తం. ఈ పడిపోవడం వల్ల ఈ పంట అయితే మంచి దిగుబడి అయితే రాలేదంట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఎండబెట్టేసి ఉన్నారు చాలా ఎక్కువ. అమ్మేస్తారా మీరు సావుకారుగా? ఎలా తీసుకుంటారు?
పంతొమ్మిది పంతొమ్మిది వందలు
పంతొమ్మిది వందల, నేను వేలు అనుకున్నాను ఇంకా.
పంతొమ్మిది వందలు
ఇవి ఏంటన్నవి ఇవి?
కొండ నువ్వులు
నువ్వులా? చాలా బాగా నేసారు ఇవి. వీటిని ఏం చేస్తారు ఇవి?
అమ్ముతాము, తింటాము. ఇవే గొలుసు కాపంతలు, ఇవే కొండ నువ్వులు
నాకు తెలియదు కదా వీటి గురించి. ఆహా
గొలుసు కాపంతలు ఇవి. ఇవి ఇంత కుప్ప అయిందనుకో మీ దగ్గర ఒక ముప్పై వేలు ఉన్నట్టు.
ఆహా
కాపు బాగానే ఉందిలే, పర్లేదులే. అన్నాలు ఇవి.
నువ్వులు మాయకిగలగలంటారు మా భాషలో, నాకు తెలియదు కదా ఇవి. మా మా కాస ఎక్కువ పండించారు అనమాట ఇవి.
సైడ్ అన్ని
గైస్ మా వాళ్ళైతే కందులు అయితే ఏరడానికి వెళ్ళారు, నాకు పిల్లకుండా వెళ్ళిపోయారు గైస్, అందుకని రికార్డ్ చేయలేకపోయినది. ఇక చూడండి నవ్వుతున్నాడు, పక్క పక్క నవ్వుతున్నాడు. మా వాళ్ళు అయితే చూడండి లాగుతున్నారు అనమాట. ఏ విధంగా లాగుతున్నారో మొత్తం చూపిస్తాను. ఎందుకు అలా చేస్తున్నారు?
ఆరబెట్టండి.
ఆహా, ఆరబెట్టడానికా? ఒక్క మనమైతే చాలం కదా. ఆహా,
ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు.
ఎంత కష్టం ఉంటే అంతే డబ్బులు కూడా వస్తుంటాయి నాకు తెలిసి. అది ఎంత కష్టపడితే అంతే కలపడతాయి డబ్బులు.
అక్కడ రోజు పదిహేను వందలు వచ్చేవి.
ఆహా
కానీ సాయంకాలం పూట తాగుతాం.
గాయస్ అల్లకడైతే చెరువు ఉంటది, ఆ చెరువు అయితే చూపిస్తాను. గాయస్ అల్ల చూస్తున్నారు, ఆ చెరువు చిన్న కనిపిస్తుంది. ఇక్కడైతే చేపలు అయితే పెంచుతారంట. గాయస్ దగ్గరికి అయితే వచ్చాను చూడండి, తామర పూలు అయితే ఉన్నాయి ఆ చెరువు దగ్గర అయితే. చూడండి ఇక్కడ చేపలు అయితే ఉంటాయి అన్నమాట. చూ చూడండి చెరువు దగ్గరికి అయితే వచ్చేసాను. తామర పూలు అయితే ఉన్నాయి కానీ లోనకైతే దిగకూడదు అనమాట, చాలా లోతు అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా తామర పూలు చాలా బాగుంది కదా చూడడానికి. చూడండి చేపలకైతే అన్నం యొక్క మెతుకులు అయితే వేస్తున్నారు అనమాట. ఇవైతే చేపలు అయితే తింటాయి. అల్లది మార్నింగ్ అయితే ఇవి ఆ పువ్వులు అయితే వికసిస్తాయి అనమాట, పెద్దవిగా వికసిస్తాయి, చూడడానికి చాలా అందంగా అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా ఇక్కడైతే పెద్ద పెద్ద చేపలే ఉంటాయంట. ఇందాక జునుములు ఏరుతున్న అన్నయ్య చెప్తే తెలిసింది. ఆ అన్నయ్య అయితే రాలేదు, లేకపోతే ఈ చెరువు గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అడిగేవాడిని. ఈ ఆకుల మీద ఈ అన్నం మెతుకులు దేనికి వేశారు, ఈ ఇవి తీసుకోవచ్చా, ఎంత లోతు ఉంటుంది అనేసి మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే అడిగేవాడిని. అన్నయ్య రాలేదు కాబట్టి చెరువు ఈ చెరువు చెరువు మీకు చూపించేసి అయితే వెళ్ళిపోతున్నాను.
ఓకే, చూస్తున్నారు కదా, ఈవినింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే మా ఊరికైతే వెళ్ళిపోవాలి.
గైస్, ఆ చెరువు నుంచి నేనైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి రిటర్న్ అయిపోయాను. ఇక్కడ చూడండి, మా పిన్ని మా ఇంటికి తీసుకెళ్ళడానికి అయితే తేంగలు, బొప్పస్కాయలు ఇంకా కందులు అయితే పంపిస్తుంది. వీటినైతే మేము ఇంటికి తీసుకెళ్లి వండుకుంటాం అనమాట. ఈ తేంగలు వండే విధానాన్ని కూడా నేను ఇంటికెళ్ళి చూపిస్తాను. గైస్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని tribal village చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ లో పెట్టుకోండి గైస్. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ అయితే మీకే వస్తుంది. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తా. Bye guys.
Bye చెప్పు.
Bye.
Please subscribe. Thanks for watching.